Mutton వేస్తున్నా.
తెలుసును డాడీ, తెలుసును పప్పా.
అదే పాడరా నాయన, తెలుసు డాడీ తెలుసు మమ్మీ.
తెలుసును డాడీ, తెలుసును పప్పా, తెలుసును.
ఎక్కడో కొడుతుంది సీనా. అసలు బిర్యానీ రెడీ, వేడి వేడి బిర్యానీ. ఒకసారి మూత తీసి చూద్దానే ఎట్టుందో. అబ్బా గుమ్మగుమ్మలా.
హాయ్ దోస్తులు, మన cooking channel కి స్వాగతం.
హాయ్ దోస్తులు, మన cooking ఛానల్కు స్వాగతం.
ఈ రోజు వచ్చేసి మేమైతే Mutton బిర్యాని చేయబోతున్నాం. ఇంతవరకు ఎప్పుడు కూడా మేము Mutton బిర్యాని చేయలేదు. Mutton కర్రీ చేసుకున్నాం, Mutton ఫ్రై చేసినాం, చికెన్ ఫ్రై, ఫిష్ ఇట్లా ప్రాన్స్ ఇట్లా చాలా చేసినాం. కానీ Mutton బిర్యాని అయితే ఫస్ట్ టైం చేయబోతున్నాం. అది కూడా యాదన్న తాత అయితే ఎక్స్పీరియన్స్ చేయబోతుండో. ఎట్లా చేస్తాడేమో మరి ఇక చూడాలి.
సూపర్ చేస్తా.
మంచిగా అవుతుందా మరి తినకుండా అవుతుందా, పారేసేటట్టు అవుతుందా.
ఏ
కావాల్సిన ఐటమ్స్ అన్ని అయితే Mutton అయితే ఫస్ట్ నీట్గా ముక్కలు కొట్టించుకున్నాం. Mutton బిర్యాని కోసం పీసెస్ ఈ పక్కన పెట్టేసుకుంటున్నాం. దీనికి కావాల్సింది కూడా మనం ఏది పడితే అది అల్లం వేయద్దు, మనం దంచుకున్న అల్లం వేయాలి. అల్లం వెల్లుల్లి అయితే మంచిగా పొట్టు తీసి రెడీగా పెట్టుకున్నాం.
చిన్న పోయాలి.
రైస్ అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాం. ఈ Mutton అయితే మా ఊళ్ళో ఏం చేసారంటే ఒక పెద్ద తప్పే చేసిర్రు. అడివి రెండు కిలోల Mutton తెచ్చిర్రు. రెండు కిలోలు ఎంతమంది తింటాం, ఆరుగురు ఉన్నాం. అయితే ఇది పక్క కర్రీ చేరి రేపు కూడా అవసరం వస్తుంది ఫ్రై చేస్తా అని చెప్పేసి ఇప్పుడు కర్రీ చేస్తున్నాం. ఫస్ట్ దీంట్లో పెరుగు ఇంకా మసాలాలు మర్చిపోయారు. ఆ మసాలాలు వస్తే మనం ఇది రెడీ చేద్దాం. అందులోపు అయితే ఇది దంచి పెట్టుకుందాం. ఫస్ట్ నేను ఇది ఫ్రై కాబట్టి ఉడకబెట్టుకోవాలి బాగా. ఏరా కుక్కర్లే మూడు బండ్లు ఇక్కడ ఉన్నాయి. పక్కన రాముడు, ఇటు సైడ్ భీముడు. దాంట్లో నుంచి దీంట్లోకి, దీంట్లో నుంచి దాంట్లోకి సామాన్లు అన్నీ అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇప్పుడు బుజ్జిలో చేస్తున్నాం వంట మంచిగా.
ఇక యాక్చువల్గా మనం ఒక బండ్లోనే వంట చేసుకుంటే చాలా ఇబ్బంది ఇబ్బంది పడుతుంటాం, ఎందుకంటే ఇది క్యాబిన్లో కాబట్టి. ఇప్పుడు మూడు బండ్లల్లో ఉన్న వాళ్ళందరి కోసం ఒక బండ్లోనే చేయాలంటే మనకు దాంట్లో నుంచి సామాన్లు దీంట్లోకి, దీంట్లో నుంచి సామాన్లు దీంట్లోకి తీసుకొని అందరం కలిసి చేసుకుంటున్నాం. ఇక
దోస్తులు, నేను కిలో మావు తీసుకురామంటే నేను రెండు కిలోలు తెచ్చిన, ఎందుకంటే ఆరుగురు మంచిగా కిలో వస్తారు రేపు పాప అని. ఇంత బరగ బగారు బగారు తీసినావు
నువ్వు చేసినప్పుడు నాలుగు నాకు తెలుసులే, రేపు మాపు కాదు మందులకు అవసరం వస్తుంది. మంచిగా రేపు మంచిగా బయటికి వెళ్ళాక మందు తెచ్చుకొని దాక్కుని తినొచ్చు అని.
మందులకి మంది ఏం తాగను కానీ ఇంకెంత
కిలో బాగు తెమ్మంటే రెండు కిలోలు తెస్తారు వాళ్ళన.
కానీ ఇది ఎట్ట పెడతారు అయ్యా, ఎట్ట చెట్టు ఇట్ట పెడతారా ఇట్ట పెడతారా కానీ బాగా పెడతారు ఆడవాళ్ళు.
పెట్టు ట్రై చేయే
అయ్యా
ఇంకంతే. అటు తిప్పు.
తిప్పు నీ కాసి తిప్పు, తిప్పు నీ కాసి అంతే పట్టింది నీ కాసి తిప్పు, తిప్పు నీ కాసి
మన డీజిల్ ట్యాంక్ మూత ఎట్ట పెడతావు? డీజిల్ ట్యాంక్ మూత
అదే పడతలేదురా అయ్యా,
గట్టిగా తిప్పు.
అంతే నీ కాసి తిప్పు, గట్టి తిప్పు.
అది తిరుగుతుంది. ఇది మనం ఎన్నడూ
పట్టింది కానీ
అమ్మ ఇది గమ్మత్తుకుంది ఏమయ్యా ఇది.
ఇప్పుడు ఇది ఏం ఏడికైనా రాకపోతే నేను లేపుకొని పోద్ది చూసుకో, నా దగ్గర డౌట్ లేదు.
నేను అందుకనే భయం తేలే రూమ్లో ఉండే ఇటు వరకు. ఈ అమ్మ ఈ కుక్కర్లో ఎట్లా తుస్స తుస్స అంటాయి కానీ పేలితే అన్న చెప్పిన భయానికి తేలే.
నీ బొక్కలో చటుకుపోద్ది బుర్ర, ఇది ఎలా మీదకి లేగాల.
ఆ గ్యాస్ the
ఇందులో బంగారం ఉందో లక్ష ఉందో అర్థమవుతుంది కానీ అది కర్రెగా మాసింది.
ఇక మరి అవతల అవతల పోయి తాను చేయమా
కర్రెగా మాసి ఆ కంపు వాసన చిమట చిమట కంపు వాసన వస్తుంది. ఆ భయం నా టీ షర్ట్ చూడు, నిన్నేది నాది ఇయ్యలేదు.
నువ్వు నువ్వు
నిన్న స్నానం చేసి నేను నెంబర్ టీ షర్ట్ మార్చుకున్నా అల్లుడు కాగానే.
కాదు
చేయిపో చేయిపో అంటే వామ్మో నాకు రచ్చంబర్ పోతుంది నల్లగా బొగ్గు బొగ్గు.
అది చూడు ఎట్లుంది బూడిద నా పోరా అనుకుంటే ఏముంది లారీలో కట్టుంటాడు స్వామి.
అంటే మీ లారీలో కాదా? మీ లారీలో కాదా?
నీకు నాకు భేదం లేదా? నువ్వు నువ్వు ఒకటేనా? ఊరికే మరి క్యాబిన్కి
లారీలో అట్నే ఉంటారనే పేరు నీ వల్లనే వస్తుంది, అది నీలాంటి వాళ్ళ వల్లనే వస్తుంది ఆ పేరు.
ఏమని
అల్లుడు కాగానే అందరు తానాలు చేస్తారు, నువ్వు చేయపోయేసరికి అందరికి ఆ పేరు వస్తుంది.
యారు ఎవరు ఇలా ఓన్ చేసారు అడుగు.
మాకు కూడా. ఇగో ఆడు చేసిండు ఓ ముసిరు చూడు షర్ట్ మార్చి. నిన్న అన్లోడ్ అయ్యేటప్పుడు ఏ షర్ట్ ఉంది ఆయనకి, ఇప్పుడు ఏ షర్ట్ ఉంది చూడు.
మరి షర్ట్ నువ్వు మారుతున్నా అంటే మరి
నిద్ర ఎట్లా పడుతుందో, ఆ దోమలు కరుస్తున్నాయి నైట్ మీద ఆలుతున్నాయి.
నీకెట్ట పడుతుంది మరి?
నీకు ఒకటి చెప్పనా, నైట్ ఏమైంది తెలుసా? ఈ సందులంగా దోమలన్నీ వస్తున్నాయి, నా మీద ఒక్కటి ఆలుతలే, నీ మీద గుప్పలు కుప్పలు ఆలుతున్నాయి ఆ వాసనకి.
ఓ హే
కిచుకు కిచుకు అని గుచ్చుతున్నాయి.
నీవు అట్ట కాదు.
ఓ కొత్త కొత్త టీ షర్ట్లు ఈయన కోసం, కొత్త కొత్త చెప్పులు కొనుక్కొచ్చి పెడుతుంటే మైక్ పోగొట్టిండా?
అరే నీడు సురప్రస మైక్ పోగొట్టింది, మైక్ పోగొట్టింది,
నీకు
ఏది అంతకుముందు కట్టిన పోగొట్టిన, ఇప్పుడు అట్టిన పోగొట్టిన.
పోయింది.
దండ వేసుకోమంటే కానీ నీకు ఏమైంది దండ? నేను ఎట్ట కనిపిస్తున్నా నీకు? నేను ఊరికే నేనే తీసుకుంటున్నట్టు కనపడుతున్నా నీకు?
లేదు ఇప్పుడే తీసి అన్న పెట్టు.
ఈడ పెట్టుకొని ఇంకా ఇటు అడుతోవాలి అన్ని పెట్టుకొని ఎంత ఛీ, ఎంత గతరం.
తల్లి ఇటువరకు ఒక్కొక్కటి పోయినా అందుకనే ఇగో దండలు తెచ్చిండు దూర.
వేసుకో పోదే అనుకో, పోగొట్టినా ఇట్లా మంచిగా చెప్పరా. అదే
నువ్వు ఏ సాకు నువ్వు లే నువ్వు
కాదు, ఈయన అంటే ఈయనకన్నా మించినోడు ఆయన గొక్కుతుంది ఆడు. ఇంకా నిన్న నేను మీ అందరం పోయినాం బాత్రూమ్ కాడివే మంచిగా స్నానం, ఈయన ముఖం కడుక్కున్నా ముఖం కూడా కడగలేడు. అట్టనే కాళ్ళు అట్నే ఉన్నాయి, చేతులు అట్నే ఉన్నాయి. ఆ బట్టలు చూడు, వచ్చిన రోజు వేసుకున్న బట్టలు ఇయ్యాల దాకా. అరే మేము మనసులోనే కదా, మేము పని చేస్తున్నాం కదా, మార్చుకోవచ్చు కదా కొంచెం అన్న.
గోల ఎక్కడ కలుగుతాడు
అడిపంది అడిపంది గదేం తీస్తున్నాం మళ్ళా డోర్ తీ మొత్తానికి
అదే డోర్
డోర్ వేసుకుంటుంది చూడు.
లత కాదు నీకు సంవత్సరాల పిల్ల కనుక వేసుకున్నది వేసుకో. ఏయ్ అప్పారావు పది పిల్లలు రా డోర్ తీయే అందరూ వేసుకో నాకు నాకు మళ్ళీ. ఏ పది పిల్లలు డోర్ తీయరా నాయన. అమ్మా ఇదేంద్రా నాయన
నీ వాడు నా చేతులు ఏడుందా చాక్ కాదే, ఆ లైటర్ కొట్టిండు.
ఆ షాపు కొద్దిసేపు తొమ్మిది ఏదన్నా కానీ కానీ
ఇప్పుడు వచ్చేసి ముగ్గురు మూడు పాటలు పాడబోతున్నారు ఈరోజు. మనకి మటన్ బిర్యానీ మంచిగా, మటన్ కర్రీ, మన చికెన్ కర్రీ, మూడు కర్రీలు చేస్తున్నాం. ఎందుకంటే మాకు యాక్చువల్లీ రెండు మూడు రోజులు ఈయన ఆగాలి. ఇక నిన్న ఆగినాం, ఈ రోజు ఆగినాం, రేపు రిసీవ్లు రావట్లేవు.
అవు
ఆపితే రిసీవ్లు ఆపుకోవాలని బండ్లు కూడా ఆపేసారు. మేము అందరూ ఇక్కడ ఇక్కడనే ఉండాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇది స్పెషల్ కర్రీ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసినాం. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినికయ్యింది.
రక్తం తగ్గేస్తా.
పెరుగు వచ్చేసింది. మన మసాలాలు తీరు నాన్న. అల్లం అల్లం ఎంతసేపు దంచుతావే నాన్న అల్లం?
ఆగురా. ఇప్పుడైతే కుక్కర్లు వేసి ఉడకబెడుతున్నా మంచిగా. కుక్కర్ తుస్స తుస్స అంటుంది అది ఇన్సార్ అంటది. ఇయ్యాల ఫస్ట్ ఇయ్యాల ఓపెనింగ్ కావకు చిస్సు తుస్సు అంటది. ఇది
నలభై ఒక్కసారి.
నలభై ఒక్కసారా నిజాలు చెప్పు
నాలుగు ఐదు.
దోస్తులు. ఇదేమో ఫ్రై చేస్తానికి, ఇదేమో బగారకు మన అది దాని పేరే ఉంది బిర్యానీ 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 అమ్మ మనం ఎప్పుడు ఎప్పుడో ఒకసారి చేస్తాం అంతే.
బిర్యానీ
అన్ని మసాలా వేసి మిక్స్ చేయాలి, మొత్తం కలిపి పెట్టుకోవాలి. గరం మసాలా ఏ పట్టి సేడు నేనే కలుపుతలే, నీకు కలపస్తా కలపరాదు. దంచిన కారం పొడి దంచినది ఇంటికాడిది ఇంటికాడిది మన ఇంటికాడిది. సాల్ట్ వేస్తున్నా, పొద్దురుగుడు పువ్వు నూనె మంచిగా మిక్స్ చేయాలి మొత్తం. ఇక కలపాలి పెరుగేసి. నాయనా గడ్డల పెరుగురా నాయనా, ఇది ఎలా తినాలి నాయనా.
మిగిలింది తాగు నువ్వు,
ఉంది అందులో
అందులో ఉందే. మా అమ్మ తలా కుదుకునే మీరా?
అమ్మో అమ్మో నంచుకున్న అల్లం ఎంత మిక్సింగ్ చేయాలి ఇక మంచిగా పట్టియాలి. గరం మసాలా గిరా మసాలా మసాలా మొత్తం వేసుకోవాలి. అన్నీ వేసుకొని పెరుగు పోసి ఇక మిక్సింగ్ చేయాలి. ఇప్పుడే తిను చూడు చేటు ఇప్పుడే తింటున్నట్టుగా అందుకనే కలుపుకుంటుండు.
నీకు తినబెడతా అందుకనే కలుపుతున్నా.
కలిపెట్టుకున్నాము మంచిగా పక్క పెట్టుకోవాలి. పక్క పెట్టుకుని ఇక ఎసరు మాగినాక మళ్ళీ బియ్యం వేసుకోవాలి. తర్వాత అన్నీ చెప్తాం నాన్న వేసుకుంటా. ఆనియన్ ఫ్రైకి మంచిగా చిన్న చిన్న కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డ. నీ అమ్మ ఇదేంద్ర బండిపోటు, నీ అమ్మ ఇది లేపురా లేపురా నాయన.
ఓరు నాయన
నీ అమ్మ ఈ గోల పైన ఇది ఇది వద్దు నాయన.
చూద్దా
మనం
చిన్న తరువాలి మంచిగా. నీ అమ్మ ఇది ఏదో మాట్లాడేటప్పుడే చూసా చూసా నాయన ఇది. ఇప్పుడైతే కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం మనము. ఇప్పుడు ఇక ఇది ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఫ్రై చేసుకుని పక్క పెట్టినాక ఇక బిర్యానీ చేస్తాము. ఇప్పుడు కూర మంచిగా ఫ్రై చేసి పెట్టాలి, ఎందుకంటే రేపు వెళ్ళిన దాకా మందులో కాదు
మందులకి మందులకి
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని చేస్తే పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మన మనం చేయక ఇంతకు మించింది ఏముంది?
అది మాట వాస్తవమే. దోస్తులో నూనె అయితే పోస్తున్నా ఇక సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ నూనె చూడు,
సన్ఫ్లవర్ సన్ఫ్లవర్
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
సరే చెప్పిన నీ చెప్పులు చల్లగుండా కానీ ముసలోనికి అయితే ఎన్నిసార్లు చెప్పినా కానీ చెప్పులు ఇప్పి అంటే నా అన్నం పరబ్రహ్మ స్వరూపిణి, అన్నం ఓడని వండేటప్పుడు చెప్పులు వేసుకొని ఉండగా నీ దేశం మీద ఓలు చూడలే.
అది గదర్ గదర్ అవుతుంది, గదర్ గదర్ అవుతుంది షీట్లు.
మనం ఈ ఆ కన్నతల్లి లాంటి ఇంట్లో దీంట్లోనే దీని మీద బతుకుంటా చెప్పులు వేసుకొని అన్నం కూర వంద సార్లు చెప్పి అట్నే ఉంటాడు.
మొత్తం వేసి
ఇంటికాడ రైతువేగా అన్నం పండిస్తావు, బియ్యం పండిస్తావుగా, ఒడ్లు పండిస్తావుగా, కందులు పండిస్తావుగా,
పోపు గింజలు వేయాల, పోపు గింజలు వేయాల.
పోపు కింద
ఉల్లిగడ్డ గిల్లిగడ్డ ఇవన్నీ రైతుల నుంచేగా వచ్చేది. నువ్వు వంట చేసేటప్పుడు చెప్పులు ఇప్పితే ఏమవుతుంది?
కొత్తిమీర ముందు మరి ఇస్తుంది చూడు, కొత్తిమీర ఇందులో ఏ బాగుంటుంది.
హే కొద్దిగా
అయ్యి ఏమాయా
మీరే చేయరు పది చేయరు. అయ్యి అవంతా ఖరాబ్ అయిపోతే నాకు అది సంబంధం లేదు చెప్తున్నా.
కొత్తిమీర వేస్తారా ఏమన్నా? కొత్తిమీర వేసి చూడు.
కొత్తిమీర వేస్తారా వాళ్ళన్నా?
నువ్వే వేస్తువా
పచ్చిమిర్చి వేసుకోవాలి కానీ
ఏం శృంగారం రాదు. అరే నువ్వేంద్రా, నువ్వు కథలే నాకు.
పోయి పోతున్నా. ఏ నీళ్ళు పోయి బగారు అతను నీళ్ళు పోయి
ఆ చెయ్యి చూడు, ఆ చెయ్యితో నీళ్ళు పోసిండు.
గాలి చేయగలరు బాధ మంచిగా పండుగ అయినాయి చూడు, ఇట్లా ఉండాలి ఫ్రై చేస్తానికి ఇట్లా ఉండాలి. Mutton వేస్తున్నా బా అమ్మ ఇది నాయన నా చెయ్యి నువ్వు అది నేను చిన్నగా చూస్తున్నా. అయ్యి కలర్ రావాలా నాయన. దోస్తులు చూడు ఎట్లా ఫ్రై చేసిన చూడు, మన ముక్కలు కుక్కర్లు ఉడకబెట్టిన మంచిగా ఫ్రై నూనెలా మంచిగా ఉందో చెప్పు రండి. కొత్తిమీర కొత్తిమీర వేసుకోవాలి కొంచెం లైట్గా మీదంగా చల్లుకోవాలి. చూడు డబ్బా తీసుకురా, మనది పెద్ద పెద్ద డబ్బా తీసుకురా. మీరు ఎక్కడ తొందర పెడుతారు అంటే తీసుకుని దేనికిరా నేనైతే మంచిగా కానీ చెప్తున్నా. అన్నీ అయిపోదు
ఎదురుగా ఉన్నావు మంచిగా. మళ్ళా
మొక్క కూరికి పోతే పోతాం
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
దోస్తులు.
దోస్తులు దోస్తులు ఎన్నిసార్లు అంటావు? పోయి దాన్ని సార్ దోస్తులేనానే పోయి బిర్యానీకి ఎయ్ దంచో, ఇంకా ముక్కలు వేగాలి పోయి
చాలా అన్న నూనె
చాలు
ఏం వద్దు, ఏం చెట్టు అది ఏంటది
పోయిపోయిన పోతూనే ఉంటావు, నీకు తెలియదా?
పోతూనే ఉంటావు. నీ తెలియదా? రోజు వంటలో నీకు అయినా నీకు ఎంత దేనికి ఎంత పోసుకోవాలి, ఎంత వేయాలి, ఉప్పు కారం ఎంత వేయాలి తెలియదా?
ఈ నేను నేను
మళ్ళీ ఈయన పోయి అంటే Uppal X road police station అని పనిచేసినంట హోటల్లో. మళ్ళీ ఈడ ఆడ కాదు.
ఇప్పుడు ఏమైనా ఉల్లిగడ్డలు కదా,
నన్ను అడుగుతాను ఇంకే ఫ్రై చేయాలి
ఏ
ఫ్రై చేయాలి మంచిగా.
మంచిగా నూనెలా ఫ్రై.
ఉల్లిగడ్డలు గీ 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 ఎందుకు వేసారు పక్క
ఇంకింత పోయి
అయ్యి ముందే అయ్యి అయ్యి
అయ్యి ఏం కాదు,
ఏ మాడిపోతాయిరా నీతో
సరదాపడం కాకపోతే వేయడం మానేసి
ఉల్లిగడ్డలు. అబ్బా ఏమో కాలుతుంది. బిర్యానీలో పైన వేస్తాం ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకోవాలి ఫస్ట్.
పోపు గింజలేవా?
పోపు గింజలు నిజాన్ని ఏనా చెట్టు మంచిగా ఉంటాయి
వెయ్యి రాదే వెయ్యి.
ఎందుకంటే నాకు తిడతాయి కదా దోస్తులు. దోస్తులు ఏమన్నా ఉన్నట్టు కాదు ఇది, ఇది ఇంకా మంచిగా మైండ్ పెట్టి మంచిగా చేసుకోవాలి. ఇది ఎర్రగా బో ఇది కలర్ వస్తుంది కదా నాయన.
ఇంకా కూరల గంట తీసి పెడితే ఎర్ర కాకపోతే ఏమవుతుందయ్యా?
అయితే ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఏంపినా నీ ప్లేట్లు వేసేట్టు వాడు దాంట్లో వేస్తే ఎట్లా ఉంటుంది దోస్తులు. మసాలా అన్నీ మిక్స్ చేసింది జర గంటల సేపు పక్క పెట్టి మంచిగా ఉండాలని తినాలని మసాలా ముక్కలు పట్టాలని.
లేపాలదే
అమ్మ గంట సేపు పట్టింది ముక్కలకు మంచిగా మసాలా గీసాలా అన్నీ.
మంచిగా పట్టినాయి గంట సేపు ముక్కలకి.
మొత్తం ఊడ్చేది
దోస్తులు నూనెలో జరసేపు పది నిమిషాలు సేపు గోలించుకోవాలి మంచిగా, బిర్రైపోతాయి ముక్కలు. తిన్ని ఆయన మంచిగా సపరేట్.
ఏంటిది
చికెన్ నేను అంతా అన్నం అంత చిన్న గిన్నెలో పెద్ద గిన్నె అన్నం అంతా చూద్దానా? జర్సీ చూద్దాను. ఎక్కడో కొడుతుంది సీనా. ఏంది
నా తెలియదు ఆడే, నేనైతే కాదు, నేనైతే కాదు. నీ చూడు కావాలంటే వీడియోల తర్వాత, నేనైతే కాదు ఆడే.
మరి తురుసు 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 మరి
తుర్తది తుర్తది తుర్త తుర్త అదే ఇటు తుర్తంగా ఓ సీట్లో కూర్చోకు.
ఇలా తిరిగి మరి
ఆఖరి తుర్తది ఇటు.
తురుసు ఏ తురుసు ఏ తురుసు ఏ తురుసు
అచ్చి బాబా
అదే చిన్న పరగలకి
అమ్మ ఎప్పుడు చూసినా బాత్రూమ్.
చిన్న పని పెట్టిరు.
నువ్వు చేసినది అంతా.
సరే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఆ బిర్యానీ పీసెస్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఆ బాయిల్ అయ్యేలోపు మన యాదన్న అయితే సాంగ్ కంప్లీట్ చేస్తాడు.
ఒక పాట పాడాలి.
ఓకే, ఏం పాట?
అనగనగా ఆకాశంలో ఆకాశంలో మేఘం ఉంది,
అనగనగా ఒకరు
సినిమా పేరు నువ్వే కావాలి.
మేఘం విసిగి చెప్పా
మాయా మంచి పాట పాడు మాయా.
ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం వెనుక
ఏది బెజ్జి పాటనే పాడేస్తున్నాడా? అది పాటల
కొత్తిమీర, కరివేపాకు, ఇలాచి, లవంగం, చెక్క చెక్క ఆకు కూర అన్నట్టు ఉంది అది.
ఏ మాయా నువ్వు పాడవు, నేను పాడతా చూడు.
పాడు.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నిన్నే కరిగించి రాచిలక నువ్వే కావాలి, ఈ రాత్రంతా నువ్వే ఉండాలి,
నా చిలక నువ్వే కావాలి, నా రాచిలక నువ్వే కావాలి.
చిలక నువ్వే కావాలి, ఈ రాత్రంతా నువ్వే ఉండాలి.
రాగాలన్నీ కావాలి కిలకిల పెట్టకు జరా.
నీ పాట వేసుకోరా
తెలుసు నువ్వు మమ్మీ, తెలుసు నో డాడీ, తెలుసు నువ్వు పప్పా,
అదే పాడరా నాయన. తెలుసు డాడీ, తెలుసు మమ్మీ,
తెలుసును డాడీ, తెలుసును పప్పా, తెలుసును నీకు.
మాయా.
తెలుసు బామ్మారిది
తెలుసు నువ్వు మాయా.
జీడి గింజలు జిల్లాటలు
జిల్లాటలు.
జిల్లాటాలు, పత్తి గింజలు, పల్లాటాలు.
పత్తి గింజలు పచ్చలు.
అసలు ఇప్పుడు యాదనకైతే ఆ పాట వస్తలేదు, అందుకని ఇప్పుడు పాట చేంజ్ చేసినాం.
అది పొడుగుంది, చాలా పొడుగుంది అది.
ఇప్పుడు ఇది జయ సినిమా నుంచి రాను రాను అంటున్న చిన్నదో బత్తాయి పండు, జామ పండు, నేరేడు పండు ఆ పాట పాడతాడు.
అబ్బాబ్బా రాను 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 కుదరయ్యో, రాను రాను అంటుంది చిన్నదో చిన్నదో, రావులో నీ కొడుకు వచ్చే చిన్నదో చిన్నదో, కాను కాను అంటుంది కుర్రదో కుర్రదో, తోటకాడుకొచ్చిందా కుర్రదో కుర్రదో. అమ్మ ఏదో రాదు మన.
పచ్చి పచ్చి
ఉంది పిల్లదో పిల్లదో
పల్లెట్టుకొచ్చిందో పిల్లదో పిల్లది,
పళ్ళెత్తుకొచ్చింది.
పళ్ళు పల్లెత్తుకొచ్చింది,
ఆ పళ్ళెత్తుకొచ్చిందో చిన్న ఏ నవ్వకు నాకు వచ్చేరా
పల్లెట్టు కుర్రది
తసు తసు తసుబుసులు అంటుంది పిల్లలు, కసుబుసులా కసుబుసులు అంటుందో చిన్నదో చిన్నదో.
కసుబుసులు అంటూనే
ఏం ఫోన్ తీసుకొచ్చిందిరా బాయ్ బాయ్.
పండు, దానిమ్మ పండు, నిమ్మ పండు, యాపిల్ పండు, అరటి పండు,
దానమ్మ పండు.
చింతపండు,
చింతపండు. నానబెట్టి రైస్ తీసి గిన్నెలో పక్కకు పెట్టుకోవాలి ఫస్ట్. దోస్తులు రైస్ పక్కకు పెట్టినాక ఇప్పుడు ఎసరు పోసుకోవాలి, మంచిగా మసాలా పెట్టుకోవాలి. అన్ని మసాలాలు వేసినాక మసాలా పెట్టినాక వేయాలి. ఎసరు అయితే మా మంచిగా మరిగింది. ఇప్పుడు ఇక ఏమన్నా ఈ మసాలాలు వేసుకోవాలి మొత్తం. పచ్చిమిర్చి ఫస్ట్ వేసుకో, అమ్మో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి నీళ్ళు చల్ల మళ్ళీ అంటున్నాయి. ఇవన్నీ మసాలాలు వేసి పెట్టుకున్నాము. ఇదేం చెక్క, ఇదేం పువ్వు, ఇది మార్వాడి పువ్వు, ఇది
మారోడు పువ్వు, మారోడు మొగ్గ,
మార్వాడి మేతి.
మార్వాడి మొగ్గ, మార్వాడి మొగ్గ వేయాలి, మార్వాడి మొగ్గ. యాలకులు యాలకులు. ఇది ఏం చెక్క, ఇది మేక కొమ్ములు అయ్యింది చెక్క, దాస చెక్క. అబ్బా ఆకు బాగా ఆకు దోస్తులు.
ఆకు.
అమ్మ అప్పుడే కలర్ మారింది దోస్తులు. చేసుకుంటున్నాము ఇక్కడ ఒరిస్సాలో దొరకాయట. అమ్మ పెద్దన్య అమ్మ ఈ ఘాటు బాగా వస్తుంది కానీ బా
మరి గరం మసాలా అంటే ఏంది? నా మీద
ఎనభై శాతం ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ గడ్డలు కడితే కలుపుకోవాలి జర. సరే ఎక్కువ అవుతుంది అట్లా సారు. దోస్తులు ఇప్పుడైతే రైస్ అయ్యింది దోస్తులు. ఇప్పుడు బిర్యానీ ఇలా చల్లుకోవాలి ఈ ముక్కలు.
Our hearts beat to the city streets. We began to feel the fire.
ఇప్పుడు దమ్ము తినిపించాలి. ఉల్లిగడ్డలు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. ఇక దమ్ము తింటుంది. పల్సగా చల్లుకోవాలి మీదంగా బిర్యానీకు. ఉంటుంది బొచ్చడు ఉంటుంది చూడు దోస్తులు, మంచిగా దమ్ము తింటే చూడు పొగలు వస్తున్నాయి. బిర్యానీ రెడీ, వేడి వేడి బిర్యానీ, Mutton బిర్యానీ. అబ్బో సుర్ర సుర్ర కాలుతుంది. బంద్ చేయాలి, కింద బంద్ చేయాలి ఫస్ట్. ఇంకా బోర్లు ఇచ్చి పెడితే పుస్తున్న దాని సీట్ మీద పడితే
స్వీట్ కాలిపోతుంది.
మరి అదే అట్లా పెట్టొద్దు ఎప్పుడైనా. కొరుకు ఒకసారి మూత తీసి చూద్దానే ఎట్టుందో. అబ్బా గుమ్మగుమ్మలా, ఏయ్ సూపర్.
అప్పారావు
రంగు వేసుకుంది కానీ రంగు డబ్బా కూడా ఉంది కానీ వేసుకోవద్దు, అది మంచిగా అనిపించదు. చెడు సుద్రా గుమ్మగుమ్మలు ఆడుతుంది. దోస్తులు ఇప్పుడైతే అది తింటున్నాము.
జోరెట్టుకున్నా.
అమ్మ కలర్ బాగా వేసినావే.
అమ్మా
ముక్కేవా
సూపర్ సూపర్.
అమ్మా
ఇలా వంద మార్కులే నీకైతే, వంద. వా సూపర్.
ఏ ఏమవుతుంది బా ఏం కలుతున్నారు నాయన. దోస్తులు ఎప్పుడు చేయలే నేను, ఇదే ఫస్ట్ టైం.
చాలు చాలు చాలు
ఎన్నడు ఏ కూర మంచి చేయలే, ఏ వంట మంచి చేయలే, ఇదే బాగా చేసిన అని చెప్పే.
ఈ కూర జర చేస్తూ చూడయ్యా ఎట్లుందో ఇంకా.
అమ్మ ఇంతలా బొక్క నాకెందుకయ్యా?
నీకు పవరంగా నీకే తెచ్చినాను.
ఇది చూస్తే అయితే నేను ఎంత తింటున్నా అనుకుంటారు, నేను తిన్న బొక్కడు బోకి.
మహేష్కి, ఆయనకి, మహేష్కి అంటున్నా. ముసిరికి అప్పారావు.
ఇవాళ మాత్రం మాకు గట్టిగానే అయింది ఇవాళ ఖర్చు.
చాలు.
ఏ ముసిరి ఎట్లుంది?
బాగుంది. మా తాత ఇలా బిర్యానీ దమ్ బిర్యానీ చేసిండు, హైదరాబాద్ దమ్ బిర్యానీ.
హైదరాబాద్ దమ్ బిర్యానీ ఎట్లా సూపర్ అమ్మ.
మిషన్ మెచ్చుకున్నంటే ఇక అది అయినట్టే ఇక.
మరి ముసిరి ఎట్లా తిన్నా నీట్గా మంచిగా తింటాడు.
అమ్మో నేను
మళ్ళీ అల్లకి కిందకి వేసినవే నువ్వు
ఎట్టురే అప్పారావు.
ఎటు?
బాగుంది.
Super super.
కడుపులో కాలుతుంది.
అదే
ఇలా యాదయ్య తాత మంచిగా చేసిండు దమ్ బిర్యానీ.
వంద మార్కులు వేయాలా? సూపర్ చేసినావు, thanks Yadana, thank you biryani
వంద మార్కులు.
super super.
ఫ్రైకి.
మా తాత ఉంటే కడుపు నిండా అన్నం పెడతాడు.
ఏ నేను కూడా తింటా ఇక నిమ్మలంగా కూర్చొని.
లైక్.
లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి. జై driver.
Crazy driver.